హనుమకొండ కాజీపేట 47వ డివిజన్ మిస్డ్ కాల్ మీ చౌరస్తాలో ఆదివారం ఉమ్మడి వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి పసునూరి మనోహర్ ఆధ్వర్యంలో ఎంపీ ప్రియాంక గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి 63వ డివిజన్ కార్పొరేటర్ విజయశ్రీ రజాలి హాజరై కేక్ కట్ చేసి స్వీట్లు, అరటి పండ్లు పంపిణీ చేశారు. అనంతరం జరిగిన కార్యక్రమానికి 47వ డివిజన్ అధ్యక్షులు షేక్ అస్గర్ అధ్యక్షతను వహించారు. అనంతరం కార్పొరేటర్ విజయశ్రీ రజాలి, కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు పసునూరి మనోహర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో 47వ డివిజన్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఇప్పా శ్రీకాంత్, తమ్ముడి మధు, కాంపెల్లి లక్ష్మణ్, బిలాల్, బబులు, తిరుపతి శ్రీనివాస్, పులిమెర గోపి, గాదే సామిల్, దూపెల్లి రవి, శేఖర్, మాచర్ల ఇల్లందుల ఐలయ్య, భక్తుల సమ్మయ్య, సిరిసపెల్లి ప్రభాకర్రావు, మేఘరాజు, సుభాషు, ఆర్ మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం.
ఒకసారి చూడండి బాగా, ఒకసారి మనోహర్, ఒకసారి చూడండి. ఒకసారి ఆగు. ఒకసారి చూడండి. అమ్మ, కొంచెం ఏమిటారో తెలుసు. हाथ नीचे रखो, हाथ नीचे रखो, इधर देखो।
ఈరోజు 47వ డివిజన్లో శ్రీమతి వయనాడు ఎంపీ ప్రియాంక గాంధీ గారి జన్మదిన సందర్భంగా ఆమె జయంతి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. పసునూరి మనోహర్ ఆధ్వర్యంలో 47వ డివిజన్ ప్రెసిడెంట్ అస్గర్ గారు, అలాగే నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది. వయనాడు ఎంపీగా లోకసభ ఎన్నికల్లో దాదాపు 4,10,000 ఓట్ల మెజారిటీతో గెలిచిన ఏకైక మహిళ మన ప్రియాంక గాంధీ గారు. ఏ ఎన్నిక వచ్చినా అన్నకి గాని తల్లికి గాని ధైర్యంతో వాళ్ళ వెంట నడుచుకుంటూ ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తున్న మన ప్రియాంక గాంధీ గారు తన నానమ్మ ధైర్యంతో గాని తన ప్రియాంక గాంధీ గారి తల్లిదండ్రులు అయిన సోనియా గాంధీ, ఫిరోజ్ గాంధీ గారి యొక్క తదనంతరం కూడా వీళ్ళు ఈమె ఎన్నో కార్యక్రమాలు చేపట్టడము, దాదాపు జరుగుతున్న రాష్ట్రంలో గాని దేశంలో ఎన్నో కార్యక్రమాలు మహిళల మీద ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నా వాటికి విరోచితంగా పనిచేసి ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందుండు, ముఖ్యంగా మహిళలకి ఏ బాధ వచ్చినా వాళ్ళకి ముందడుగు ఆమె రావడం జరుగుతుంది. కాబట్టి మహిళలు ముఖ్యంగా మన ప్రియాంక గాంధీ గారిని నిదర్శనంగా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఏ ఎన్నికల్లో కూడా వచ్చినా గానీ ఆమె ముందుండి తన అన్నకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి మహిళ మన ప్రియాంక గాంధీ గారు పుట్టినరోజు కార్యక్రమాలు మళ్ళీ ఎన్నో జరుపుకోవాలి. ఆమె నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదం.
మన మాజీ ప్రధాని, ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారి అంశలో ఆమె పోలికతో పుట్టిన ప్రియాంక గాంధీ గారు ఆమె పుట్టినరోజు సందర్భంగా 47వ డివిజన్లో మరి డివిజన్ అధ్యక్షులు అస్గర్ గారు, 63వ డివిజన్ కార్పొరేటర్ విజయశ్రీ రజాలి గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఇప్ప శ్రీకాంత్ గారు, మధు గారు, లక్ష్మణ్ గారు, గోపి గారు, శ్రీనివాస్ గారు, మైనార్టీ ప్రెసిడెంట్ బబ్లు గారు, బత్తుల సమ్మన్న, రిటైర్డ్ రైల్వే ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు కార్యదర్శి మేఘరాజు గారు మరియు సిరిసివల్లి ప్రభాకర్ గారు, అందరి సమక్షంలో, గాజా సామర్ గారు అందరి సమక్షంలో ఈరోజు మరి ప్రియాంక గాంధీ గారి పుట్టినరోజు వేడుకలను జరుపుకుంటున్నాము. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఇంకా అనేకం జరుపుకొని, గతంలో ఇందిరాగాంధీ గారు అయితే ఈ దేశాన్ని ఏ విధంగా అయితే పరిపాలించి అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు గాంచిందో, అదే విధంగా ఆ యొక్క పోలికతో పుట్టిన ప్రియాంక గాంధీ గారు తన తండ్రి మరణానికి తట్టుకొని, తన నానమ్మ మరణాన్ని తట్టుకొని, అమ్మకు అన్నకు చేదోడు వాదోడు ఉంటూ మనోధైర్యాన్ని ఇస్తూ ఇంతకాలము పరోక్ష రాజకీయాల్లో ముందుకెళ్ళింది. మరి ఈ మధ్య కాలంలోనే అన్న గెలిచిన సీటుకు రాజీనామా చేయడంతో రాహుల్ గాంధీ గారి యొక్క సీటును మరి ప్రియాంక గాంధీ గారు అన్న కంటే ఎక్కువ మెజార్టీ 4,10,000 మెజార్టీతో గెలిచి ఈ దేశంలోనే మొట్టమొదటి మహిళగా, అత్యధిక మెజార్టీతో వచ్చిన మహిళగా గుర్తింపు పొందింది. ఆ యొక్క మహిళ మరి ఆ యొక్క ప్రియాంక గాంధీ గారు ఈ దేశ సంక్షేమం కోసం ఈ దేశంలో గతంలో ఇందిరాగాంధీ, నెహ్రూ గారు, రాజీవ్ గాంధీ, పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్, కాంగ్రెస్ ప్రధానులు ఏ విధంగానైతే ఈ దేశాన్ని పరిపాలించి ఈ దేశ సమగ్రతను, సమైక్యతను కాపాడినారో ఆ యొక్క సమగ్రత సమైక్యత కోసం ఆమె నడుం బిగించి ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చి వయనాడు నుండి ఎంపీగా గెలవడం జరిగింది. పార్లమెంట్ లో మరి మొదటిసారిగా ఆ ప్రసంగానికి మరి దేశ ప్రజలందరూ ముగ్ధులైనారు. మరి ఆమె ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ పార్టీ విషయంలో కానీ ముందుకు నడిపిస్తూ మన యొక్క భారతదేశాన్ని సస్యశ్యామలం దేశంలో ముందుండాలని, రాబోయే రోజులలో రాహుల్ గాంధీని ప్రధాని చేసేంత వరకు ఆరు నిమిషాలు ప్రియాంక గాంధీ గారితో మనమందరము కార్యకర్తలము మరి ముందుండి మరి ప్రతి ఒక్క కార్యకర్త సైనికుల వల్ల పనిచేసి కాంగ్రెస్ పార్టీని పూర్వం తీసుకురావాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరియు 47 డివిజన్ నాయకులకు, మరి డివిజన్ అధ్యక్షులకి, కార్పొరేటర్కు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై జై భారత్, జై భారత్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వేం నరేందర్ రెడ్డి గారి నాయకత్వం, వేం నరేందర్ రెడ్డి గారి నాయకత్వం, ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, మన అన్న, మన ప్రియతమ నాయకుడు, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు నాయన రాజేందర్ రెడ్డి గారి నాయకత్వం, నాయన రాజేందర్ రెడ్డి గారి నాయకత్వం. జై.